శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో చాలా విషయాలను ప్రతి వీడియోలో కూడా మనం తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. ఒక్కొక్క అంశాన్ని కూడా ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలని ఎందుకు అంటున్నామంటే, నేను చాలా చిన్నవాణ్ణి, నన్ను మించిన మేధావులు ఎంతో మంది ఉన్నారు. ఎందుకనగా వారితో పోలిస్తే నేను చాలా చిన్నవాణ్ణి. కాబట్టి మనస్ఫూర్తిగా వారి అందరికీ కూడా ప్రతి ఒక్క వీడియోలో నమస్కారములు తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి అందుకనే ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారములు. ఎందుకంటే మహానుభావులు ఎంతమందో ఈ కలియుగంలో శాస్త్రాలను, పురాణాలను రచించి మానవ జాతికి సంబంధించి మంచి చెడులు, మంచి దారి ఏది, చెడు దారి ఏది, ఎవరు ఏమి చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి అంశాలను, ఎన్నో విషయాలను మనకి తెలియజేయడం జరిగింది. వారు తెలియజేసినటువంటి అంశాలను మనం నేర్చుకొని, చదువుకొని, తెలియనటువంటి వారికి సంబంధించి మనకు తెలిసినటువంటి విషయం ఏదైతే ఉందో అది తెలియజేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారములు. ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం ఏమిటంటే, సంపదను కలిగించేటువంటి 4 వీధి పోట్ల గురించి మనం తెలుసుకుంటున్నాము ఈ వీడియోలో. ఎందుకంటే గత వీడియోలలో అన్ని వీధి పోట్లు మంచివి కాదు, అన్ని వీధి పోట్లు చెడ్డవి కూడా కాదు, కొన్ని వీధి పోట్లు మంచివి, కొన్ని వీధి పోట్లు చెడ్డవి అనే విషయాన్ని చాలా చాలా క్లియర్గా మొదట మనం చేసినటువంటి వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఆ వీడియోలో కనుక మీరు చూడకపోతే ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే చూడండి. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకునేటువంటి అంశం ఏమిటంటే, సంపదను కలిగించేటువంటి 4 వీధి పోట్ల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఒక స్థలము లేదా గృహమునకు ఏ డైరెక్షన్లో వీధి శూలలు తగిలితే లేదా వీధి పోట్లు తగిలితే మంచివి లేదా చెడ్డవి అనేటువంటి విషయాన్ని ఈ మ్యాప్ ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు ఈ మ్యాప్ను కనుక గమనిస్తే, ఎందుకంటే వాస్తుశాస్త్రం రాసినటువంటి వాళ్ళకి పని పాట లేకుండా రాయలేదు, శాస్త్రం ఉంది కాబట్టి రాశారు. నిప్పు లేకుండా పొగరాదు. అలాగే దాని యొక్క ప్రభావం మనుగడ పైన, మనిషి పైన, సమాజం పైన ఉంది కాబట్టి వాస్తు శాస్త్రాన్ని రాయటం జరిగింది. ఆ వాస్తు శాస్త్రాన్ని మనకు అందించడం జరిగింది. దానిని మనం పాటించి బాగుపడమని చెప్పారు తప్ప దాన్ని విస్మరించమని చెప్పలేదు. ఎందుకంటే ఏదైనా సరే మనకు మంచి జరుగుతుంది అన్నప్పుడు దాన్ని పాటించడంలో తప్పు లేదు. కాబట్టి ఈ మ్యాప్లో చూయించినట్లుగా గనక మీ స్థలమునకు లేదా గృహమునకు గనక ఈ డైరెక్షన్లో గనక వీధిపోటు తగిలినట్లయితే ఖచ్చితంగా కూడా ఈ డైరెక్షన్లో తగిలినటువంటి వీధి పోట్లు మీకు శుభమైనటువంటి వీధి పోట్లు అవుతాయి. స్థలము లేదా గృహము, ఈ గృహమునకు లేదా స్థలముకు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. తూర్పు ఈశాన్యానికి సంబంధించి తూర్పు ఈశాన్యం నుండి గనక ఒక రాజమార్గము లేదా ఒక బాట, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు, తూర్పు ఈశాన్యం నుండి గనక ఒక దారి, ఒక రహదారి వచ్చి మీరు ఉంటున్నటువంటి గృహానికి కానీ స్థలానికి కానీ తగులుతుంటే దానిని తూర్పు ఈశాన్యం బజారుపోటు అంటారు, లేదా వీధి శూల అంటారు. అంటే మరలా ఇక్కడ ఏమంటారంటే వీధి శూల అనాలి, వీధి పోటు అంటున్నారు ఏంటి? వీధి పోటు అంటే మంచిది కాదు కదా, వీధి శూల అంటే మంచిది కాదు కదా అనేటువంటి అది కూడా ఉంది. ఎందుకంటే ప్రతి దానికి మనం ఏదో ఒకటి మాట్లాడటం అనేటువంటిది కాకుండా విషయం ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మంచి వీధి పోటు కాబట్టి దీన్ని వీధి పోటు కాకుండా వీధి శూల అనాలి, అది నాకు కూడా తెలుసు. వీధి పోటైనా వీధి శూల అయినా అది మంచి చెడు అనేటువంటిది కూడా క్లారిటీగా చెప్తున్నాం కాబట్టి అర్థమవుతుంది. తూర్పు ఈశాన్య భాగము నుండి కనుక ఒక వీధి శూల వచ్చి స్థలానికి గృహానికి తగులుతున్నప్పుడు అది ఉచ్చమైన వీధి శూల. మరలా దక్షిణ ఆగ్నేయంలో గనక వీధి శూల వచ్చి తగులుతున్నప్పుడు అది కూడా ఉచ్చమైన వీధి శూల. మరలా పడమర వాయువ్యం నుండి గనక ఒక వీధి శూల వచ్చి తగిలినట్లయితే అది కూడా ఉచ్చమైన వీధి శూల. మరలా ఉత్తర ఈశాన్యము నుండి గనక ఒక వీధి శూల వచ్చి మనం ఉంటున్నటువంటి గృహానికి కానీ స్థలానికి కానీ తగులుతుంటే, లేదు మనం ఉంటున్న గృహానికి కాకుండా మనకి ఉన్నటువంటి ఏ స్థలానికి సంబంధించి ఇలాంటి డైరెక్షన్లో గనక వీధి శూల వచ్చి తగులుతున్నప్పుడు దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఎవరైతే ఆ స్థలానికి గృహాలకి యజమాని దాని యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మంచి వీధి శూలలు తగులుతున్నప్పుడు వినాయకుని విగ్రహాలు పెట్టాల్సిన పని లేదు. మరలా చెప్తాను, మంచి శుభమైన వీధి శూలలు తగులుతున్నప్పుడు ఆ వీధి శూలలకు ఎదురుగా వినాయకుని విగ్రహాలు పెట్టాల్సిన పని లేదు. మరలా ఎటువంటి బజారు పోటుకైనా సరే వినాయకుని విగ్రహాలు పెడితే బజారు పోటు పోతుంది అనేటువంటి చెప్పేటువంటి మాటలు ఎవరు కూడా నమ్మొద్దు. ఎందుకంటే వినాయకుడు మీ ఇంటి బజారు పోటుకి కాపలాదారి కాదు, శాస్త్రం ప్రకారం కూడా. ఉదాహరణకి చెప్పాలంటే తూర్పు ఈశాన్యం వీధిపోటు తగులుట వలన అభివృద్ధి చెందుటకు, దక్షిణ ఆగ్నేయం వీధి శూల తగులుట వలన అఖండ ఘన విజయములు రావుట కొరకు. అఖండ ఘన విజయములు అంటే ఏంటి? మనం ఏ పని చేసినా కూడా అది విజయవంతం కావటం. తర్వాత పడమర వాయువ్యం వీధి పోటు కనుక తగిలితే పేరు ప్రఖ్యాతులు రావటం, సంఘములో గౌరవ మర్యాదలు రావటం, పెరగటం. ఉత్తర ఈశాన్యం బజారు పోటు కనుక తగిలితే సంపదలకు సంబంధించి, సిరులకు సంబంధించి, ఫైనాన్షియల్ కండిషన్కి సంబంధించి ఇంక్రీజ్ అవటం. అంటే మనం చేసేటువంటి పనికి సంబంధించి ఒక 100 రూపాయలు పెట్టుబడి పెట్టి మనం పని చేసామనుకోండి, దానికి ఇంకొక 100 రూపాయలు లాభం రావటం. ఇలాంటి పరిణామాలు ఈ శుభమైన వీధి పోట్లు, శుభమైన వీధి శూలలు తగిలినప్పుడు ఆ యజమానులకి వర్తిస్తాయి, ఆ యజమానులకి దక్కుతాయి. మరలా శుభమైన వీధి పోట్లు, లక్ష్మీప్రదమైన వీధి శూలలు తగులుతున్నాయి కదా అని చెప్పని మనం ఏదో జాలీగా తినేసి తిరిగితే కాదు. ఎందుకంటే కష్టే ఫలి. ఒక్కటి చెప్తున్నాను వినండి, వీధి శూలలు, మంచి వీధి శూలలు వాటి పని అవి చేస్తే మన పని మనం చెయ్యాలి. మరలా జాతకం బాగున్నప్పుడు, మంచి మహర్దశ నడుస్తున్నప్పుడు మనం మోర్ హార్డ్ వర్క్ చేయాలి. మన టైం బాగలేదన్నప్పుడు జాగ్రత్త పడాలి. ఈ రెండు సూక్ష్మాలను గ్రహించాలి. మరలా ఈ నాలుగు ముఖ్యమైనటువంటి వీధి పోట్లుగా, లక్ష్మీప్రదమైనటువంటి వీధి పోట్లుగా, సుప్రసిద్ధమైనటువంటి వీధి పోట్లుగా వాస్తుశాస్త్రం ప్రకారం చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి వీధి పోట్లు గనక, వీధి శూలలు గనక మీ గృహానికి, మీ స్థలానికి గనక తగిలినట్లయితే వాటిని గృహంలోనికి ఆహ్వానించండి. కాబట్టి వీధి శూలలకు సంబంధించి, వీధి పోట్లకు సంబంధించి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అవగాహనను పెంచుకోవాలనేటువంటిదే మా అభిలాష. కాబట్టి ఇవన్నీ కూడా తెలియనటువంటి వాళ్లకు మాకు తెలుసు కాబట్టి మాకు తెలిసినటువంటి సమాచారం ఏదైతే ఉందో అది 10 మందికి తెలియనటువంటి వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ సమాచారం గనక మీకు నచ్చితే తెలియనటువంటి వాళ్ళకి 10 మందికి కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.